డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ అమలాపురం డీఎస్సీ నోటిఫికేషన్ వెంటనే జరిపి అర్హులైన వారికి వెంటనే ఉద్యోగాలు కల్పించాలి. అమలాపురంలో ఎస్సీ విద్యార్థులు చేస్తున్న ధర్నాకు మాల మహానాడు నాయకులు తమ సంఘీభావం తెలియజేశారు. మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ అడ్డం పెట్టుకొని డీఎస్సీ నోటిఫికేషన్ ఆపు చేయడం జరిగిందని చెప్పారు. వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి వీరిని ఆదుకోవాలని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత డీఎస్సీ నోటిఫికేషన్ చేస్తామని చెప్పడంతో డీఎస్సీ సభ్యులైన లబ్ధిదారులందరూ కూటమి అభ్యర్థులను గెలిపించడం జరిగిందన్నారు. మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి పండు అశోక్ కుమార్ మాట్లాడుతూ వెంటనే రిక్రూట్మెంట్ జరిపి నిరుద్యోగులను ఆదుకోవాలని తెలియజేశారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీఈడీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈ యొక్క మరి కూటమి ప్రభుత్వం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ నవంబర్లో విడుదల చేస్తానని చెప్పింది.
వారి మేనిఫెస్టోలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్పీను కానీ వెంటనే రిక్రూట్మెంట్ కి ప్రిపేర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
మరి నవంబర్లో విడుదల చేస్తానన్న ఈ నోటిఫికేషన్లో జాప్యం తీసుకొస్తుంది.
కానీ ఇప్పటి వరకు కూడా మెగా డిఎస్పీ అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేసి టెస్ట్ల పేరుతో అనేక మంది విద్యార్థులను ఆ చదువుకు రాసే విధంగా చేసి ఈ రోజు మందకృష్ణ చంద్రబాబు ఇద్దరు టీములతో మెగా డిఎస్పీ కాదు, ఏ డిఎస్పీ అయినా వర్గీకరణ తేలిన తర్వాతే మేము చేస్తామని చెప్పడం చాలా తప్పు.
న్యాయపరమైన సమస్యలు అంటున్నారు. దీంట్లో న్యాయపరమైన సమస్యలు ఏ విధమైన న్యాయ సమస్యలు లేవు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి గత నాలుగు నెలలు కావచ్చినా కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. తక్షణమే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి మరి కూటమి ప్రభుత్వం చెప్పిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్ని నోటిఫికేషన్ విడుదల చేయని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను.
మేము మాల మహానాడు తరఫున ఈ కార్యక్రమానికి విద్యార్థులకు
మాకు మద్దతుగా నిలిచే మాల మహానాడు రాష్ట్ర నాయకులకు, జాతీయ నాయకులకు, మరి జిల్లా నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అనేక మంది ఈ రాష్ట్రంలో సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మంది. జై భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, మాల సంఘాల జేఏసీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ నిరుద్యోగులైన బిఈడి విద్యార్థులు చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనకు మాల మహానాడు తరపున మేము పూర్తి మద్దతు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం ముఖ్యంగా నిరుద్యోగులైన యువతి యువకులే. వీరు కసిగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఉద్యోగాలంటే టీచర్ ఉద్యోగాలే అందరికీ కనపడతాయి. ఈ టీచర్ ఉద్యోగాలు ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలే ఉద్యోగాలుగా అందరూ ఎలక్షన్ ముందు కూడా చెప్పుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు కూడా మెగా డిఎస్సి లేసి ఈ విద్యార్థులందరినీ కూడా ఉద్యోగాలు ఏర్పాటు చేస్తానని ఒక హామీ ఇచ్చి వీరందరూ ఓట్లు పొందడం జరిగింది. కానీ ఈ రోజు ఏదో సాకు చెప్పి తప్పించుకునే విధంగా కృష్ణమాదిగ అతన్ని ముందు పెట్టుకుని వర్గీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే, వర్గీకరణ అంశం కొలిక్కి వచ్చిన వెంటనే మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం అందరికీ కూడా ఇది తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులైన అనేక మంది యువతి యువకులు రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల మంది వారి తల్లిదండ్రులు పెళ్ళైతే వాళ్ళ భార్యలు ఎన్నో కష్టాలు అనిపిస్తున్నారు. దీని గురించి ఎంతో ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఫస్ట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి, టెట్ పరీక్ష కూడా పెట్టారు కాబట్టి ఈ రిక్రూట్మెంట్ వెంటనే జరపాలని మేము కోరుతున్నాం. అలానే దీనిపై న్యాయ పోరాటానికి విద్యార్థులు వెళ్తే వారికి సహకరిస్తాం. అలాగే ప్రజా పోరాటం ఎక్కడ చేసినా కూడా వారికి అన్ని చోట్ల కూడా మాల మహానాడు సంఘాలు పూర్తి సహకారం అందిస్తాయని మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.